వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితములలో ఈరోజు మరొక మంచి సుభాషితాన్ని చూద్దాం. భర్తృహరి తన యొక్క సుభాషిత త్రిశతి ప్రారంభంలో మూర్ఖ పద్ధతి అని వ్రాస్తాడు. అసలు నీతి శతకం ఉన్నది అంటే అందులో వంద పద్యాలని ఆ మహాకవి ఎలాగా క్లాసిఫై చేశారంటే పది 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 చొప్పున, అంటే పదిహేసి పద్యాలు చొప్పున ఒక్కొక్క చాప్టర్గా తీసుకున్నారు. ఒక్కొక్క చాప్టర్కి ఒక్కొక్క పద్ధతి అని పెట్టారు. మూర్ఖ పద్ధతి, దైవ పద్ధతి, విద్వత్ పద్ధతి, ఇలా ఇలా చెప్పుకుంటూ వెళ్తారన్నమాట. అలాగే శృంగార వైరాగ్య శతకములను కూడా చేస్తారు. అయితే ఇప్పుడు నీతి శతకంలో పది పద్ధతులు ఉంటాయన్నాం కదా, ఒక్కొక్క పద్ధతికి పదిహేను పద్యాలు వ్రాసారన్నాం కదా. అయితే ఆ పది పద్ధతులలోని మొట్టమొదట మూర్ఖ పద్ధతి అని చెప్పి మొదలు పెడతారు. అందులో మూర్ఖ పద్ధతితో మొదలు పెట్టడం ఏమిటి, అది ఏమిటి, కొంచెం ఏదో మంచి దాంతో మొదలు పెట్టవచ్చు కదా అని అనుకుంటాం. దానికి కూడా ఆయనకు ఒక కారణం ఉన్నది. ఏ కారణంతో చెప్పారు? ముందే అన్నారు, కొంచెం నిర్వేదము నిర్లిప్తతతోటి మాట్లాడారని చెప్పి నిన్న మనం చెప్పుకున్నాం. ఏమిటి నీతులు చెబితే ఎవరికి కావాలండి అని అన్నారు కదా. అంటే మొట్టమొదట్లోనే అతనికి ఒక రకమైనటువంటి నిరాశావాదం కలిగినట్లుగా ఆ శ్లోకంలో కనిపిస్తోంది. అయినా సరే కవి గనక తన యొక్క ధర్మము చెప్పవలసినటువంటి విషయాన్ని చెప్పాలి. పద్యన్యవత్ లక్షణ ప్రవృత్తి అని నిన్న మనం నేర్చుకున్నాం. అలాగే చెప్పవలసినటువంటి ధర్మం ఉంది కనుక చెబుదాం, వినేవాళ్ళు వింటారు, లేనివాళ్ళు లేరు, ఏ కాలానికైనా ఉపయోగపడతాయి అన్నట్లుగా చెప్పారు. అయితే ఈ చెప్పే ముందుగా మూర్ఖ పద్ధతిలో ఒక చక్కటి నీతిని చెప్పుకుంటూ ఇంక తర్వాత ముందుకు వెళ్తారన్నమాట. అది చూద్దాం. అజ్ఞసుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. దీనికి అర్థం ఏమిటంటే అజ్ఞ అంటే అజ్ఞుడు, అంటే ఏమీ తెలియనటువంటి వాడు. జ్ఞ అనేది ఏకాక్షరం. సంస్కృతములో ఏకాక్షరములకు అర్థాలు ఉన్నాయి, ఏకాక్షర నిఘంటువులే ఉన్నాయి. నానార్థరత్నమాల అని చెప్పి ఒక గొప్ప నిఘంటువు ఉన్నది సంస్కృతంలో. ఏకాక్షర కాండము, ద్వియక్షర కాండము, త్రియక్షర కాండము, చతురక్షర కాండము అని చెప్పి నాలుగు కాండములు ఉంటాయి దాంట్లో. ఈ ఏకాక్షర కాండం ఏమిటంటే ఒక్కొక్క అక్షరానికి నానార్థాలు ఉండడం అనేటువంటిది అందులో చూపిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే సంస్కృతంలో ఒకే అక్షరానికి అర్థాలు ఉండేటువంటి విధంగా చాలా చాలా పదాలు ఉన్నాయి.
అయితే మనంతమందికి తెలిసింది దా దా అనేటువంటి ఏకాక్షరము, దాని యొక్క అర్థం ఏమిటంటే ఇచ్చుట అని. అలాగే జ్ఞ అనేటువంటి ఏకాక్షరము, దీని యొక్క అర్థం ఏమిటంటే తెలిసికొనుట అని. జ్ఞ జ్ఞుడు అంటే బాగా తెలిసినటువంటి వాడు, అజ్ఞుడు అంటే ఏమీ తెలియనటువంటి వాడు. కొంచెం తెలిసినవాడు అని అర్థం రాదండి. జ్ఞ అంటే బా తెలిసినటువంటి వాడు, అజ్ఞ ఎప్పుడైతే దానికి వ్యతిరేక పదంగా తయారు చేసే ఆ పెట్టేమో అక్కడ ఏమవుతుందంటే ఏమీ తెలియని వాడు అనే అర్థం వచ్చేస్తుంది. అంటే వాడికి జీరో నాలెడ్జ్, అంటే అస్సలు నాలెడ్జ్ లేకుండా ఏ మనిషి ఉండడు. కానీ ఏ విషయం అయితే మనం చెప్పబోతున్నామో ఆ విషయంలో ఆ మనిషికి జీరో నాలెడ్జ్ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అజ్ఞ అంటే ఏమీ తెలియనటువంటి ఒక మనిషికి సుఖం ఆరాధ్య, సుఖం అంటే సుఖంగా అంటే చాలా ఈజీగా ఆరాధ్య తెలుపవచ్చును. ఆ మనిషికి సున్నా నాలెడ్జ్ ఉంటే ఏమీ తెలియని వాడు కానీ ఏ మాట అయితే కొత్త విషయాన్ని తనకు మనం బోధించవలసి వచ్చినప్పుడు చాలా సులభంగా బోధించగలంట. ఎందుకంటే ఆ మనిషి రిసీవ్ చేసుకోగలడు. తన దగ్గర ఏ రకమైనటువంటి జ్ఞానము లేకపోయినప్పటికీ రిసీవ్ చేసుకుని అర్థం చేసుకోగలడు. అలాగే సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞ. విశేషజ్ఞుడు అంటే బాగా తెలిసినటువంటి వ్యక్తి ఉంటాడు. బాగా తెలిసిన వ్యక్తి కదా అని చెప్పి ఇక్కడ కవిగారు ఏమిటి సర్వజ్ఞ అని చెప్పి ప్రయోగించలేదండి. చూసారా, విశేషజ్ఞ అన్నారు. అంటే విశేషంగా తెలిసినటువంటి వాడు. ఎంత విశేషంగా తెలిసిన వాడికైనా ఎక్కడో దగ్గర తెలియనటువంటి ఒక్క ముక్కైనా ఉండవచ్చు కదా. అదే సర్వజ్ఞుడు అంటే అన్నీ తెలిసినటువంటి వాడు. అందుకే అన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారండి ప్రపంచంలోని? ఎవ్వరూ ఉండరు. అందుకే సర్వజ్ఞ అనే శబ్దము ఒక్క పరమేశ్వరునికి మాత్రమే ఉంటుంది. సర్వజ్ఞ చంద్రశేఖర అని అమరకోశం. సరే, అయితే విశేషజ్ఞ అంటే బాగా తెలిసినటువంటి వ్యక్తి ఉన్నాడు. అతనికి ఎక్కడో మూలన తెలియని ఒక పాయింట్ ఉండవచ్చు. ఇప్పుడు అలాంటి వ్యక్తికి బోధించవలసి వస్తే సుఖతరం ఆరాధ్యతే, ఆ వ్యక్తికి కూడా చాలా సులభంగా తెలియజెప్పవచ్చును. ఏమీ తెలియని వాడికి చెప్పవచ్చును, అంతా తెలిసినట్టు చాలా మటుకు తెలిసిన వాడికి కూడా చెప్పవచ్చును. కానీ ఎందుకంటే కానీ అంటున్నారు, ఈ తర్వాత ఇంకొక మూడో కండిషన్ చెబుతున్నారు. జ్ఞానలభ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. జ్ఞాన జ్ఞానలభ దుర్విదగ్ధం నరం. ఒక నరుడు ఉన్నాడు, ఒక మనిషి, ఓ మానవుడు. వాడు ఎలాంటి వాడు అంటే అంట జ్ఞానలభ దుర్విదగ్ధం, లవము అంటే స్వల్పాతి స్వల్పము, అంటే ఇంకా చెప్పాలంటే మైన్యూట్ అన్నమాట. జ్ఞాన లవం, వాడి దగ్గర జ్ఞానము లేదా అంటే లేకపోవడం ఏం లేదు, వాడు మాత్రం అజ్ఞుడు కాడు. అజ్ఞుడు అంటే జీరో నాలెడ్జ్ ఉంటేనే వాడు అజ్ఞుడు అవుతాడు. కానీ వీడు అజ్ఞుడు అవడు, ఎందుకంటే లవమాత్రంగా వాడి దగ్గర జ్ఞానం ఉన్నదట. అంటే మైన్యూట్ నాలెడ్జ్ వాడి దగ్గర ఉన్నది, అందువల్ల వాడు అజ్ఞుడు కాడు. అలాగని మైన్యూట్ నాలెడ్జ్ మాత్రమే ఉన్నది కదా, వాడు విశేషజ్ఞుడు కూడా కాదు. వాడికి పూర్తిగా చాలా మటుకు తెలిసింది కూడా ఏం లేదు, వాడికి తెలిసింది చాలా స్వల్పం, స్వల్పమైనా కొంచెం తెలుసు. అంటే జ్ఞానలవము చేత దుర్విదగ్ధం, బాగా వాడు దుర్విదగ్ధం అంటే ఇంకా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటాడన్నమాట. అలా ఉన్నటువంటి మనిషికి నరం, అలాంటి మనిషికి అంటే జ్ఞానలభ దుర్విదగ్ధం నరం, జ్ఞానలభము చేత కన్ను కనిపించకుండా ఉండేటువంటి మనిషి ఉంటాడు చూసారా, అలాంటి మనిషికిట బ్రహ్మాపి న రంజయతి, బ్రహ్మదేవుడు కూడా నా రంజయతి, అతని చేత శభాష్ అనిపించేటట్లుగా జ్ఞానాన్ని చెప్పలేడుట. అంటే ఏమీ తెలియని వాడికి చెప్పవచ్చు, ఎంతో తెలిసిన వాడికి చెప్పవచ్చు, ఏమాత్రం కొంచెం స్వల్పంగా తెలిసినటువంటి మనిషికి మాత్రం మనం కాదు సరిగదా బ్రహ్మ కూడా చెప్పలేడు సుమా. అంటే అలాంటి వాడు మూర్ఖుడు, వాడు వినడు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంతే, ఇంకంతే. కుందేలు అంటే ఏమో తెలియనటువంటి వాడికి కుందేటికి బొమ్మను చూపించి లేకపోతే ఓ కుందేలు చూపించి మనం చెప్పవచ్చు. వాడు కుందేలు అంటే ఎవడో తెలుసు, చూస్తున్నాడు, చేత్తో పట్టుకున్నాడు కూడా, కానీ మూడు కాళ్ళే అంటాడు. ఎదురుగా నాలుగు కాళ్ళు కనపడుతున్నాయి, మూడు కాళ్ళే అంటాడు. అలాంటి మనిషికి బ్రహ్మ కూడా చెప్పలేడు. ఎందుకు ఇలా చెప్పారండి అంటే మూర్ఖ పద్ధతితోటి ఎందుకు మొదలుపెట్టారు? అసలు సుభాషిత త్రిశతిని నీతి శతకంతో మొదలుపెట్టారు. ఆ నీతి శతకంలో కూడా శివామను మొదలు పెడుతూ మూర్ఖ పద్ధతితోటి మొదలుపెట్టారన్నమాట. ఎందుకంటే మూర్ఖుడైనటువంటి వాడికి నా నీతిని నేను కాదు సరిగదా బ్రహ్మదేవుడు కూడా బోధించలేడు. అందువలన ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే చదువుకుంటారు, వాళ్ళకి మాత్రమే బుర్రకెక్కుతుంది అన్న భావనతోటి భర్తృహరి మొట్టమొదట ఈ శ్లోకాన్ని చెప్పారు. అజ్ఞసుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. దీనికి సింపుల్గా తెలుగు పద్యాలలో మన ఏనుగు లక్ష్మణ కవి గారు చెప్పినటువంటి పద్యాన్ని చూద్దాం. తెలియని మనుజుని సుఖముగ తెలుపందగు సుఖతరముగ తెలుపగవచ్చుందెలిసిన వానిన్ తెలిసియు తెలియని నరుదెల్ప బ్రహ్మదేవుని వశమే.
దానికి పూర్తిగా తెలుగు ట్రాన్స్లేషన్. తెలియని మనుజుని సుఖముగా తెలుపందగు. ఏమీ తెలియనటువంటి మనుజుడు అంటే వాడు అజ్ఞుడు అన్నమాట. అలాంటి వాడికిట సుఖముగా తెలుపందగు, చాలా సింపుల్గా చాలా సులభంగా మనం తెలియజెప్పవచ్చు, బోధించవచ్చును. అలాగే సుఖతరముగా తెలుపగవచ్చు తెలిసిన వాని, బాగా తెలిసినటువంటి వాడున్నాడు, అంతా తెలిసిన వాడు అనలేదు, బాగా తెలిసినటువంటి వాడున్నాడు. అలాంటి వానికి కూడా సుఖతరముగా తెలుపగవచ్చు, చాలా సులభంగా ఎక్కడో తెలియనటువంటి ఒక ముక్క మనం చెప్పవలసి వచ్చే మాటైతే తెలపవచ్చును. కానీ మూడో మనిషి ఉన్నాడు చూసారా, తెలిసియు తెలియని నరుదెల్ప. వాడికి తెలుసా అంటే తెలుసు, తెలియదా అంటే తెలియదు, అంటే మిడిమిడి జ్ఞానంతో ఉండేటువంటి మనిషి. అలాంటి నరునికి తెల్పన్ బ్రహ్మదేవుని వశమే. సాక్షాత్తు బ్రహ్మదేవుడి దిగొచ్చినా కానీ చెప్పగలటండి? సాధ్యం అవుతుందా అంటే మనకి ఎలాగా సాధ్యం కాదు సరిగదా, సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మకి కూడా సాధ్యం కాదు స్మా. ఇది తెలుగు పద్యం. తెలియని మనుజుని సుఖముగ తెలుపందగు సుఖతరముగ తెలుపగవచ్చున్ తెలిసిన వానిన్ తెలిసియు తెలియని నరుదెల్ప బ్రహ్మదేవుని వశమే. రేపు మరొక మంచి నీతి పద్యంతో కలుద్దాం. స్వస్తి.